హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ప్రజెంట్ ఏదైతే చూస్తూ ఉన్నారో ఇది మన యొక్క మొదటి బిట్ అండి. సో చాలా చక్కటి పూతతోటి, మంచి ఎదుగుదలతోటి, తగ్గట్టుగా కాపుకు అనుగుణంగా వస్తూ ఉంది చెట్టంతా కూడా. సో మనం గతంలో చేసుకున్నటువంటి ఒక మూడు స్ప్రేయింగ్లు కనుక చూసుకున్నట్లయితే సూపర్RDX అనేది స్ప్రే చేసుకోవడం జరిగింది. సూపర్RDX స్ప్రే చేసిన తర్వాత మనము డెలిగేట్ స్ప్రే చేసుకోవడం జరిగింది. సో డెలిగేట్లో మనం చూసుకున్నట్లయితే క్రాప్ మ్యాక్స్ కలుపుకున్నాము, అట్టారా కలుపుకోవడం జరిగింది. దాని తర్వాత కనుక చూసుకున్నట్లయితే మనము ఈ యొక్క లానోవో స్ప్రే చేయడం జరిగింది. లానోవోలో కనుక చూసుకున్నట్లయితే ప్రిమ్హారస్ అండ్ అదేవిధంగా మ్యారినో ఈ రెండు కలిపి స్ప్రే చేసుకోవడం జరిగిందండి. సో ఇది కొట్టి ఇయాల్టికి ప్రిమ్హారస్ అండ్ మ్యారీవన్ కలిపి లానోవో కొట్టి ఇయాల్టికి వచ్చేసి మనకు ఎగ్జాక్ట్గా ఫోర్త్ డే అన్నమాట. సో నాలుగవ రోజు. సో చాలా చక్కటి పూత అయితే కనబడతా ఉంది. అండ్ అదేవిధంగా కాపు కూడా నిలకడగా ఆగుతా వస్తూ ఉంది. అండ్ పైన కూడా చూసుకున్నట్లయితే క్లీన్నెస్ చాలా చక్కగా క్లీనింగ్ తీసుకొని వచ్చింది తోటనైతే. అద్భుతమైనటువంటి క్లీన్గా ఉంది. ఎటువంటి నల్లి ప్రభావం కానీ, ఎటువంటి ఆకు నల్లి ప్రభావం కానీ, పూత నల్లి ప్రభావం కానీ ఏమీ లేకుండా చాలా చక్కగా తీసుకొని వస్తూ ఉంది. సో బ్రహ్మాండమైనటువంటి ఎదుగుదలతో పాటు చిక్కటి కాపు కూడా పడతా వస్తూ ఉందండి. బ్రహ్మాండంగా పడతా వస్తూ ఉంది. సూపర్RDX కొట్టిన రోజు నుంచి గ్రోత్ స్టార్ట్ అయింది. ఇప్పటికీ మనకు 15 రోజులైంది, కానీ ఇప్పటి వరకు ఏమాత్రం కూడా ఎదుగుదల అయితే తగ్గకుండా చాలా చక్కటి, చాలా చాలా చక్కటి మనకు ఎదుగుదల, పూత, ఫ్లవరింగ్ అనేది కనబడతా వస్తూ ఉందండి. సో ప్రతి ఒక్క రైతు మహాసోదరులు వాడుకోదగ్గ మందు ఈ యొక్క సూపర్RDX అనేటువంటి మందండి. చక్కటి పూత కాపు బ్రహ్మాండంగా వస్తూ ఉంది. అదేవిధంగా దాని తర్వాత డెలిగేట్ స్ప్రే చేసుకున్నాను. దాని తర్వాత మళ్ళీ సూపర్ ఆర్డి, దాని తర్వాత లానోవో స్ప్రే చేసుకోవడం అయితే జరిగింది. సో చక్కటి కాపుతోటి తోటైతే చక్కగా కనబడతా ఉంది, నీట్గా కనబడతా ఉందండి. సో ప్రతి ఒక్క రైతు మహాశయులు కూడా ఈ కాంబినేషన్స్ని ట్రై చేసుకోండి. చక్కటి కాపు అయితే మీ సొంతం అవుతుందండి.